ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడతారు. ఎన్నిసార్లు ఆ పథకానికి పేరు మార్చినా అది వైఎస్ఆర్ పథకమే కదా. ఆరోగ్యశ్రీ అంటే వైఎస్ఆరే కదా గుర్తొచ్చేది. 108 అని చెప్పినా వైఎస్ఆరే కదా కనిపించేది. తెలంగాణ లాంటి చోట్ల జలయజ్ఞం, మిషన్ భగీరథ, ఊళ్ళలో నల్లాల్లోంచి నీళ్ళు వస్తూ ఉంటే కనిపించేది ఎవరు? కేసీఆరే కదా. ఆ పథకానికి పేరు మార్చినంత మాత్రాన ప్రయోజనం ఏముంటుంది? ఆ నీరు తాగేవాడికి పేరు తెలుసు కదా. అలాగే ఏపీలో గ్రామ సచివాలయాల పేరు విజన్ యూనిట్గా మారిస్తే మాత్రం ఒరిగేదేముంది? ఇంతకుముందు అమ్మ ఒడి అనే ఆలోచనని జగన్ ఇంప్లిమెంట్ చేశారు. ఆ పథకం పేరు తల్లికి వందనం అని మనం మార్చాము. అయినా సరే ఇప్పటికీ అమ్మ ఒడి గురించి కదా మాట్లాడుతున్నారు. ఆటో డ్రైవర్ల సేవలు అంటున్నాము. అసలు ఆటో డ్రైవర్లకి సాయం చేసే పథకాన్ని తీసుకొచ్చిందే జగన్ కదా. రైతు భరోసాకి పేరు మార్చి నెంబర్ మార్చి భారీగా ప్రచారం చేశాము. తీరా చూస్తే ఆ డబ్బు రైతు చేతికి రావట్లా. ఇప్పుడు అందరూ రైతు భరోసానే కదా అంటున్నారు. జగన్ హయాంలో మొదలైన పథకాలన్నిటి పేర్లు చాలా వ్యూహాత్మకంగా మార్చుకుంటూ పోతున్నాం. కానీ జనానికి మాత్రం ఆ పేరే స్ఫురణలోకి వస్తుంది కదా. ఎందుకంటే తొలిసారిగా వాళ్ళు ఆ పథకాన్ని అందుకున్నదప్పుడు అన్నిటికీ మించి అప్పుడు బెటర్గా ట్రూ సెన్స్లో పథకం నేరుగా వాళ్ళకు వచ్చింది అనే ఫీలింగ్ అప్పుడు ఉండింది. ఇది నిజం కదా, దీన్ని కాదనలేము. మరి అలాంటప్పుడు కొత్త రంగేసి పేరు మార్చినంత మాత్రాన ప్రయోజనం ఏమన్నా ఉంటుందా? ఇన్ని చూసిన తర్వాత కూడా ఇలా ఎందుకు మారుస్తున్నారు అంటే it's a sort of political anxiety. అంటే జగన్ పేరు ప్రస్తావనకు రాకుండా చెయ్యాలి అని. ఒకవేళ నిజంగానే అలా రాకూడదు జగన్ పేరు ప్రస్తావనకి అని అనుకుంటే కనుక ప్రజలకు ఉపయోగపడే మోడల్లో చెయ్యాలి.